ఐదుగురు స్నేహితులు Alex, Maya, David, Lily, Chris camping కోసం దూరమైన మరియు రహస్యమైన ఒక అడవికి వెళ్తారు. ఆ అడవి హాంట్ అయింది అనే స్థానిక కథలను వారు నిర్లక్ష్యం చేస్తారు. కానీ రాత్రి పడినప్పుడు విచిత్రమైన సంఘటనలు జరగటం ప్రారంభమవుతుంది. వారి సాహసయుక్త రాత్రి horror నిఖిలమైన ఒడిదుడుకులతో నిండిన రాత్రిగా మారిపోతుంది. క్షణం క్షణానికి మృత్యువు వంటి అనుభవాలు ఎదురవుతాయి. స్నేహితులు అడవిలో చేరుతారు. ఆనందంతో కళకళలాడుతూ క్యాంప్ సెట్ చేస్తారు. స్థానికులు చెప్పే horror కథలను నవ్వుతూ కేవలం కథలుగా తీసుకుంటారు. రాత్రి పడుతున్నప్పుడు వీరు చెట్ల మధ్య వినిపించే మర్మమైన శబ్దాలను వింటారు. మొదట అది గాలి అనుకుంటారు, కానీ క్రిస్ మాత్రం దూరంలో ఏదో నీడ కదులుతున్నట్టు చెప్తాడు. వారు అది ఊహలుగా తీసుకుంటారు, కానీ భయం మొదలవుతుంది. డేవిడ్ వనంలో కాస్తపడి వస్తానని వెళ్లి తిరిగి రాకపోవడం మొదలు అవుతుంది. అతన్ని వెతుకుతారు. అయితే అతను ఒక చెట్టు దగ్గర నిలబడి శూన్యంగా చూస్తూ కనిపిస్తాడు. అతనికి స్పృహ రావడంతో అతను చెప్తాడు, వారెవరెవరో మనల్ని గమనిస్తున్నారు. అడవిలో ఇంకొంచెం లోతుగా వెళ్తే వారు ఒక పురాతన విపత్తుగ్రస్తమైన ఇంటిని కనుగొంటారు. వింతైన ప్రతిమలు, సంచలనం కలిగించే బొమ్మలు కనిపిస్తాయి. అక్కడి చిహ్నాలు వారికి ఆ ప్రాంతంలో ఏదో జరిగింది అని అనుమానం. వీరికి భయానక దృశ్యాలు కనబడటం ప్రారంభమవుతుంది. నీడలు కదులుతున్నాయి. అశరీర గళాలు వారి పేర్లను పిలుస్తున్నాయి. ఒకరికి చెట్ల మధ్య దెయ్యం లాంటి శరీరం కనిపిస్తుంది. వారి ఎలక్ట్రానిక్స్ పనిచేయడం ఆగిపోతాయి. వారిని పందులో మునిగించేస్తుంది. భయంతో క్షణిక విరామంలో స్నేహితులు విడిపోతారు. ఒక్కొక్కరూ తమకు తమ భయాలతో ఎదురు పడతారు. అలెక్స్ మరియు మాయా మిగతా వారిని వెతుకుతారు, కానీ అడవి వీరిని మరింత లోతుకు లాక్కుంటుంది. మాయా మరియు అలెక్స్ ఒక పాత డైరీ కనుగొంటారు. అది ఒక వేటగాడు వ్రాసినది. ఆ డైరీలో ఆ ఇల్లు శాపం ఇండి అని తెలుస్తుంది. ఇంటిని ఒకసారి తెరిస్తే శాపం వారిని పీడిస్తుందని తెలుస్తుంది. దానిని ధ్వంసం చేయకపోతే తప్పించుకోవడం అసాధ్యం.
గ్రూప్ ఇంట్లోకి చేరి ఆత్మల నుండి తప్పించుకోవటానికి ప్రయత్నిస్తుంది. వారు ఇంటిని ధ్వంసం చేస్తారు, కానీ ఒకరు శాపం వల్ల ప్రాణాలు కోల్పోతారు. వారంతా అడవి నుండి బయటపడతారు, కానీ అలెక్స్ చేతిపై ఒక ముద్ర కనిపిస్తుంది. దెయ్యాలు ఇంకా వీరిని విడిచిపెట్టలేదేమో.